Hello, welcome to my channel Spices and Smiles. ఈరోజు మనం మటన్ కర్రీ ములక్కాయ వేసండి. చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు ప్లెయిన్గా కాకుండా ఇలా ములక్కాయ వేసి కూడా చేసుకోవచ్చు. ఇలా కొత్త టేస్ట్ వస్తుంది. చేసే విధానాన్ని చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ తీసుకుంటున్నానండి. ముందుగా దాన్ని క్లీన్ చేసి బాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టండి. దీనికోసం నేను ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ మటన్కి నేను ఒక మూడు ములక్కాయలు, ములక్కాయలు ఎక్కువ ఉంటే బాగుంటుందండి, ఒక ఆనియను, నాలుగు పచ్చిమిర్చి అండ్ నా రెండు టమాటా తీసుకుంటున్నాను. వీటన్నిటిని చాప్ చేసి సన్నగా చాప్ చేసి ముందు సన్నగా పక్కన పెట్టండి. ఈ ములక్కాయలను కూడా ఈ సైజులో కట్ చేసుకుంటే బాగుంటుందండి కర్రీకి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి దానిలో ఆనియన్ బాగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసి, ములక్కాయ వేసి, ఉప్పు పసుపు వేసి బాగా మగ్గనివ్వండి. ఆ తర్వాత ఇవన్నీ బాగా ఆనియన్ బాగా వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ ఒక స్పూను గరం మసాలా. ఈ గరం మసాలా కోసం నేను ఒక చెక్క, ఒక ఐదు లవంగాలు, ఒక ఇలాచి అండ్ కొద్దిగా గసగసాలు తీసి పౌడర్ చేశానండి. ఇవన్నీ వేసి మగ్గిన తర్వాత, అల్లం వెల్లుల్లి బాగా మగ్గిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న, చాప్ చేసి పెట్టుకున్న మటన్ వేసి బాగా మిక్స్ చేసి కొద్దిగా మూత పెట్టి కొద్దిగా మీడియం ఫ్లేమ్ని మీడియంలో పెట్టి వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా మనం పెట్టుకున్న ములక్కాయలు ఉన్నాయి కదా, అవి సెపరేట్ చేసి పెట్టండి. ఎందుకంటే మళ్ళీ మనం ఇవి బాగా ఈ మటన్లో వాటర్ వచ్చేసి బాగా వేగిపోయి ములక్కాయ మెత్తగా పడిపోతుంది. అలా కాకుండా కొద్దిగా పచ్చిగా ఉన్నప్పుడే కొద్దిగా తీసేసి మటన్ని బాగా ఆ వాటర్ అంతా పోయేదాకా వేగనీయండి. ఇలా వేగిన తర్వాత మటన్లో మళ్ళీ ఒక స్పూన్ కారం వేసి బాగా మిక్స్ చేసి, స్పూన్ కారము అలానే బాగా మూత పెట్టి కొద్దిగా మిక్స్ చేసి మగ్గనివ్వండి. ఇది దీనివల్ల మటన్కి బాగా పడుతుందండి. బాగా అయిన తర్వాత వాటర్ అంతా అబ్జర్వ్ అయిన తర్వాత టొమాటో, the ఒక స్పూన్ ధనియాల పొడి అండ్ ఒక స్పూన్ మటన్ మసాలా వేసి కొద్దిగా వాటర్ పోసి బాగా మిక్స్ చేసి కుక్కర్ పెట్టేయండి. కుక్కర్ పెట్టి ఒక టెన్ టు ట్వెల్వ్ విజిల్స్ రానివ్వండి. నేను జనరల్ ఇలానే చేస్తానండి. నాకు మటన్ మెత్తగా ఉడకాలంటే నాకు టెన్ టు ట్వెల్వ్ పడుతుంది. మీది మటన్ని బట్టి చూసి చెక్ చేసుకోండి. ఇలాగా టెన్ టు ట్వెల్వ్ మట్ వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఆ కుక్కర్ అంతా ప్రెషర్ పోయేదాకా ఉంచుకొని, ఆ ప్రెషర్ పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూడండి. ఇలాగ ప్రెషర్ అంతా పోయేదాకా కొద్దిగా ఇలా ఉంచండి. ఈ ప్రెషర్ పోయిన తర్వాత ఇలాగ ఓపెన్ చేసి చూడండి, మనము మెక్క ఇలాగా ఉంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసి మనకి ఆ ముక్క బాగా మెత్తబడిందా లేదా చూడాలా.
ముక్కని టచ్ చేస్తే ముక్క రెండుగా విడిపోవాలండి. అలా అయితే బాగా మెదిగినట్టు. ఆ తర్వాత ఈ మనం వేయించుకున్న పక్కన పెట్టిన ములక్కాయలు కూడా వేసి అవన్నిటిని మిక్స్ చేసేసి కొద్దిగా ఒక రెండు నిమిషాలు స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టి వేగనివ్వండి మూత పెట్టి. తర్వాత చూడండి ఇలాగా అవుతుంది. తర్వాత మూత పెట్టి కొత్తిమీర వేసేసి స్టవ్ ఆపేసి ఈసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి.